టాలీవుడ్ లో బాలీవుడ్ హీరోయిన్లు పెరుగుతున్నారనుకునే లోపే ఊపుంది ఊపేస్తామంటున్నారు బీటౌన్ విలన్స్. ఆల్రెడీ మోసగాళ్ళు మూవీలో సునీల్ శెట్టి విలన్ గా ఎంటర్ అయ్యాడు. సర్కారు వారి పాట నుంచి పుష్ప వరకు విలనిజం చూడాలంటే బాలీవుడ్ స్టార్స్ దిగాల్సిందేనా? మెగాస్టార్ చిరంజీవి కొత్త ప్రాజెక్ట్ లో వాళ్లే విలన్లు, పవన్ కళ్యాణ్ మూవీలో వాళ్లే ప్రతి నాయకులు. ఎందుకలా?
రెండు వేల ఇరవై ఒకటి అంతా టాలీవుడ్ కాస్త బాలీవుడ్ మయంగా మారబోతోందా? హీరో తప్ప విలన్, హీరోయిన్ అంతా వాళ్లేనా? Already Bollywood veteran hero Suniel Shetty Telugu movie Mosagallu సినిమాలో విలన్ రోల్ వేశాడు. మరో స్టార్ అనిల్ కపూర్ మహేష్ బాబు మూవీ సర్కారు వారి పాటలో విలన్ రోల్ వేసేందుకు టాలీవుడ్ కి ట్రావెల్ కాబోతున్నాడు. Tollywood super star Mahesh Babu Sarkaru Vaari పాటలో ఇద్దరు విలన్లు ఉండబోతున్నారట. అందులో Bollywood veteran hero Anil Kapoor ఒక విలన్ గా కనిపించబోతున్నాడట. ఈ విషయంలో stylish star Allu Arjun team కూడా బీటౌన్ విలన్ కే ఓటేసిందంటున్నారు. గంధం చెక్కల స్మగ్లింగ్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న పుష్ప మూవీలో బన్నీ పుష్పరాజుగా లారీ డ్రైవర్ రోల్ వేస్తున్నాడు. ఇక పోలీస్ ఇన్స్పెక్టర్ రోల్లో విజయ్ సేతుపతి, సుదీప్ ఇలా చాలా మందినే ట్రై చేసినా చివరికి బాలీవుడ్ విలన్ కే ఓటేశారట. ఇద్దరు విలన్లుండే పుష్ప మూవీలో చంకీ పాండే ఒక విలన్ అని, సాహో తర్వాత మరోసారి టాలీవుడ్ మీద ఈ హిందీ వెటరన్ స్టార్ మెరవబోతున్నాడని ప్రచారం జరుగుతోంది. మెగాస్టార్ ఆచార్య మూవీలో కూడా హిందీ విలనే వణికించబోతున్నాడట. ఇందులో ఏకంగా ముగ్గురు విలన్లుంటే అందులో ఇద్దరు హిందీ స్టార్లే అని తెలుస్తోంది. ఒకరు టాలీవుడ్ లో ఎప్పటి నుంచో సందడి చేస్తున్న సోనూ సూద్ అయితే మరో పాత్రలో నానా పటేకర్ కనిపిస్తాడంటున్నారు. రజనీకాంత్ కాలాతో సౌత్లో కూడా మెరిసిన నానా పాటేకర్ ఆచార్యలో స్పెషల్ రోల్ వేస్తున్నాడట. నటసింహం బాలయ్యతో బోయపాటి శ్రీను తీస్తున్న మూవీకి మాత్రం సగం తెలుగు విలన్, సగం హిందీ విలన్ అంటున్నారు. రీజన్, ఈ మూవీ ఫస్ట్ హాఫ్ లో Tollywood senior hero Rajasekhar villain గా కనిపించి సెకండ్ హాఫ్ లో హీరోకి సపోర్ట్ గా మారుతాడట. ఫస్ట్ హాఫ్ లో హీరోకి రైట్ హ్యాండ్ లా ఉండే మరో పాత్ర సెకండ్ హాఫ్ లో విలన్ గా మారుతుందట. ఆ పాత్రకే మొదట్లో సంజయ్ దత్ ని అనుకున్నారు. కానీ తన అనారోగ్యం కారణంగా తన ప్లేస్ ని మరో హిందీ స్టార్ తో రీప్లేస్ చేయబోతోందట ఫిలిం టీమ్. టాలీవుడ్ అంటేనే సగం వరకు బాలీవుడ్ మయంగా మారింది. రెండు వేల ఇరవై ఒకటిలో అయితే టాప్ హీరోల జోడీ ఎవరు చూసినా నైంటీ పర్సెంట్ బీ టౌన్ లేడీసే ఉండేలా ఉన్నారు. బాలీవుడ్ టాప్ హీరోయిన్లైన ఆలియా, దీపికా పదుకొనే, అనన్య పాండే ఇలా వీళ్ళంతా టాలీవుడ్ మీద దండెత్తుతుంటే హీరోయిన్లతో పాటు విలన్లు కూడా ముంబై నుంచే దిగుమతవుతున్నారని తెలుస్తోంది. హీరో తప్ప అరవై శాతం అంతా బాలీవుడ్ ముఖాలతో నిండిపోయేలా ఉందనే కామెంట్ల వర్షం కురుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో క్రిష్ తెరకెక్కించబోతున్న సినిమాకు కూడా బాలీవుడ్ నుంచే ఆర్టిస్టులు దిగుతున్నారట. హీరోయిన్ గా మానుషి చిల్లర్ ని ఫిలిం టీం సంప్రదించినట్టు తెలుస్తోంది. ఇక విలన్ గా అజయ్ దేవ్గన్ అంటూ ప్రచారం జరుగుతోంది. త్రిబుల్ ఆర్ లో తారక్ చెర్రీకి గురువు పాత్రలో కనిపించబోతున్న అజయ్ దేవ్గనే ఇప్పుడు క్రిష్ తీసే పవన్ కళ్యాణ్ సినిమాలో విలన్ అంటూ గుసగుసలు పెరిగాయి.